Audio Jungle.
Welcome to J P News.
Tirupati జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు గూడూరు డీఎస్పీ శ్రీమతి గీతా కుమారి సూచనల మేరకు Gudur two town P S inspector Srinivas two town police station పరిధిలో అసాంఘిక కార్యకలాపాలపై నిరంతర నిఘా ఉంచినందువలన అక్రమంగా ఇద్దరు వ్యక్తులు తరలిస్తున్న గంజాయిని స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేసి మీడియాకు వివరాలు తెలియజేశారు. ఈ కేసును దర్యాప్తు చేసిన Gudur two town inspector Srinivas, P S S I C Subrahmanyam Raju మరియు వారి సిబ్బందిని గూడూరు ఐడిఎస్ఐ అభినందించి రివార్డుల కొరకు సిఫార్సు చేశారు.
ఇద్దరు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ, వీరిలో ఒకరు సునీలు, రెండొకరు నక్క అవినాష్ అని చెప్పని వీరిద్దరు కూడా ఆ, గాంధీనగర్ చెందినవారు. వీరిలో ఆ, నక్క అవినాష్ అనే అతను మన జిఆర్పి పోలీస్ కానిస్టేబుల్గా సూళ్లూరుపేటలో గత తొమ్మిది సంవత్సరాల నుంచి అక్కడ పనిచేస్తూ ఉన్నాడు. ఇతను ఆ, ఈ అవినాష్ అనే వ్యక్తి సునీల్కి మెటీరియల్ సప్లై చేయడం వల్ల ఆ సునీల్ ద్వారా అమ్మేయడం జరుగుతూ ఉంది. ఆ యొక్క పక్కా ఇన్ఫర్మేషన్తో ఈరోజు సునీల్ని మేము అదుపులోకి తీసుకునే జరగడం ఉంది. విచారించిన క్రమంలో ఈ యొక్క ఇతనికి సప్లై చేస్తుంది ఎవరని చెప్పని మేము విచారించగా అతనికి నక్క అవినాష్ అనే కానిస్టేబుల్, జిఆర్పి కానిస్టేబుల్ సూళ్లూరుపేటలో పనిచేస్తున్న అతను మెటీరియల్ తీసుకొచ్చి సప్లై చేస్తున్నట్టుగా మా విచారణలో తెలియంది. కాబట్టి ఈరోజు ఈ ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క ఆ, నక్క అవినాష్ అనే అతను జిఆర్పి లో పనిచేస్తూ ఈ ట్రైన్లో నైట్ పూట ఈ ట్రైన్లో బీట్లు తిరిగే క్రమంలో వీళ్ళని చూసి, ఆ, పోలీసులను చూసి ఎవరన్నా ట్రైన్లో కనుక ఈ గంజా అనేది ఆ, ఎవరన్నా మ- వదిలేసి వెళ్తుంటే కనుక అట్లాంటి వాటిని తీసుకువచ్చి ఆ, ఎవరు తెలియకుండా ఈ సునీల్ ద్వారా అమ్మిస్తారని చెప్పి తెలిసింది. ఆ క్రమంలో తిరుపతి చెందిన వాళ్ళు కూడా అమ్మారని చెప్పని ఆ, మాకు పక్కా సమాచారం ఉంది. దాని ప్రాథమికంగా మేము సాక్ష్యాధారాలు సేకరించి వీళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా కేసు ఆ, దర్యాప్తులో ఉంది. ఇంకా ఈ ఈ యొక్క కేసులో ఇంకెవరన్నా ఎవరైనా పాత్ర ఉన్నా కూడా ఎవరు సప్లై చేస్తున్నారు, ఎవరు దీనికి సహకరిస్తున్నారు అందరూ కూడా ఈ కేసులో మేము దర్యాప్తులో తెలుస్తాము. కాబట్టి ఈ రోజు వీరిని ఈ గంజాయి కేసులో అరెస్ట్ చేయడం జరిగింది కాబట్టి అందరికీ తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ గూడూరు మరియు చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడన్నా ఇట్లాంటి గంజాయి సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా మా పోలీస్ దృష్టికి తీసుకొస్తే కనుక మేము ఖచ్చితంగా చర్య తీసుకుంటాము. ఆ, కాబట్టి ప్రజలందరూ కూడా మాకు సహకరించాల్సిందిగా, సమాచారం మాకు చేరవలసిందిగా తెలియజేయడము ఆ, తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీకు వివరాలు గోప్యంగా ఉంచబడమైంది. కాబట్టి ఎక్కడ కూడా గాంజాయి ఆనవాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా పోలీసులు కఠినమైన చర్యలు తీసుకుంటాము. మా యొక్క జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల ప్రకారంగా, మా యొక్క ఆ, కా- మా యొక్క గూడూరు డిఎస్పీ గారి ఆ, సూచన ప్రకారంగా ఈరోజు వారిని పక్కా సమాచారంతో పట్టుకుని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఆ, ఈ యొక్క కేసు యొక్క ఆధారాలు మేము ఇంకా ఆ, కేసు దర్యాప్తులో ఉన్న భాగంగా భాగంగా ఇంకా మేము ఆ యొక్క పూర్తి వివరాలు వెల్లడించలేకపోతున్నాము. కేసులో ప్రతి ఒక్కరిని ఆ, ప్రతిదీ కూడా మేము వెరిఫై చేసి దర్యాప్తు చేస్తున్నాము.